Hello everyone, welcome back to our channel Naripriya Trendy vlogs. ముందుగా మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజైతే మేము మా విలేజ్లో నోములు ఇంకా Satyanarayana Swamy vratham అయితే చేసుకుంటాం. దానికోసం మేమైతే ఊరికి బయలుదేరాము. ఫస్ట్ మా ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని మేమైతే మా ఊరికి స్టార్ట్ అయ్యాము. మేమైతే ఎవ్రీ ఇయర్ కార్తీక పౌర్ణమికి అయితే సత్యనారాయణ వ్రతం అయితే చేసుకుంటాము. పూజకి కావాల్సిన పండ్లు, పువ్వులు ఇంకా కొబ్బరికాయలు అలాంటివి తీసుకొని అయితే మేము స్టార్ట్ అయిపోయాము. మా విలేజ్ అయితే వచ్చేసింది. ఊర్లోకి అయితే వచ్చేసాము. ఇదే మా ఊరు. చాలా బాగుంటుంది మా ఊరైతే. మా ఊర్లో అయితే చెరువు ఉంటుంది. నేను ఇంతకు ముందుకు మీకు షార్ట్లో అప్లోడ్ చేశాను రివర్ అని. చాలా బాగుంటుంది. వర్షాలు పడినప్పుడు అయితే ఇంకా అందంగా కనిపిస్తుంది. ఎంతైనా ఎంతైనా పల్లెటూరి వాతావరణమే చాలా అందంగా ఉంటుంది కదా. మాకైతే సిటీలో కన్నా ఊర్లోనే చాలా బాగా అనిపిస్తుంది. బాగా ఎంజాయ్ చేస్తాం ఫ్యామిలీతో కలిసి. మేమైతే ఏ ఫెస్టివల్స్ అయినా ఊర్లోనే సెలబ్రేట్ చేసుకుంటాము ఫ్యామిలీతో కలిసి వచ్చి. మేమైతే ఇంటికి వచ్చేసాం. ఇదే మా ఇల్లు. మా అత్తమ్మ మామయ్య అయితే వెయిట్ చేస్తున్నారు మా కోసం. ఎందుకంటే పూజ సామాన్లన్నీ కారులో ఉన్నాయి. మా పిల్లలు వాళ్ళ నాన్నని చూడగానే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో చూడండి. ఫెస్టివల్స్కి అయితే మా ఊర్లో ఇలా ఒగ్గోలు వస్తూ ఉంటారు. ఇంట్లోకి రాగానే ఇలా పూజ పనులు అయితే స్టార్ట్ చేశారు. అన్నదమ్ములు ఇద్దరు కలిసి వాళ్ళ బాధలు చెప్పుకుంటూ ఇలా పనులు అయితే చేస్తున్నారు హ్యాపీగా. ఇలా వ్రతం పీటనైతే అలంకరిస్తున్నారు. దేవుడి సామాన్లు అయితే మాకు పండగంటే గుర్తుకొచ్చేది ముందుగా పిండి వంటలే కదా. మా అత్తమ్మ అయితే బూరెలు చేస్తున్నారు మా అత్తమ్మ. ఇవైతే దేవుడికి నైవేద్యంగా పెడతారు. మా కో సిస్టర్ అయితే ఈవినింగ్ దీపాలకి అవన్నీ రెడీ చేస్తుంది. దేవుడి ప్రసాదాలు అయితే కంప్లీట్ అయిపోయాయి.
మేమైతే ముందుగా పూజకు కావాల్సిన కొబ్బరికాయలు, పువ్వులు అవన్నీ ముందే అరేంజ్ చేసి పెట్టుకున్నాము. పంతులు గారు రాకముందుకే మనం ఇవన్నీ అరేంజ్ చేసి పెట్టుకుంటే పూజ టైంలో హడావిడి లేకుండా ఉంటుంది. ఈ వ్రతానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి. అంటే పూజకి కావాల్సిన సామాన్లు, అలాగే వ్రతం పీట ఎలా అలంకరించుకోవాలి, అందులో ఏమేమి పెట్టాలి, ఇలా ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే మీకైతే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంతకన్నా ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మా ఇంట్లో వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే ఆ దేవుడి బ్లెస్సింగ్స్ తీసుకొని ప్రసాదము ఇంకా తీర్థము తీసుకొని మా ఫాస్టింగ్ అయితే కంప్లీట్ చేసేసాము.
ఇలా మేమైతే పూజ కంప్లీట్ చేసుకొని అందంగా పూలతో అలంకరించుకొని దీపాలు అయితే వెలిగించాము. ఇక్కడ దీపాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఊర్లో శివాలయం ఉంటుంది. శివాలయంకి వెళ్ళి కార్తీక దీపం కూడా వెలిగించాము. 365 ఒత్తులు ఉంటాయి కదా, అవి మీకు ముందు వీడియోలో అప్లోడ్ చేశాను ఆ వీడియో. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మేమైతే మా ఇంటికి కూడా గుమ్మడికాయ కొట్టి ఇలా దిష్టి అయితే తీసాము. ఈ గుమ్మడికాయ కొట్టే ముందు మేమైతే ఇంట్లో నుంచి అందరు బయటకు వచ్చి ఈ పూజ అయితే కంప్లీట్ చేస్తాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.